ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. మే ఇరవై నాలుగో తేదీ శనివారం తులారాశి వారికి మధ్యాహ్నం పన్నెండు గంటల తర్వాత జరగబోయే తెలిస్తే నిజంగా మీరు షాక్ అవుతారు. మరింతకీ మే ఇరవై నాలుగో తేదీన శనివారం రోజు మీ జీవితంలో ఏం జరగబోతుంది, ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, తులారాశి వారికి ఆ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల తర్వాత ఏం జరగబోతుంది, ఎందుకు మీరు ఆశ్చర్యపోతారు, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోవడంతో పాటుగా రాబోయే రోజుల్లో మీకు ఫలితాలు అనేవి ప్రతికూలంగా ఉండబోతున్నాయా, అనుకూలంగా ఉండబోతున్నాయా, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి, అప్పుడు మీకు పూర్తిగా అర్థమవుతుంది. సో ఇకే మాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం.
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number double eight nine double seven four one seven double six.
రాబోయే రోజులు thularasi వారికి బాగా అనుకూలంగా ఉంటాయి. ఇంతకు ముందు రోజుల కంటే ప్రస్తుత రోజులు మీకు చాలా మంచి రోజులుగా మారబోతున్నాయి. అలాగే ఆదాయంలో కూడా ముందుంటారు. ఎందుకంటే మీరు ఆ దిశగా అడుగులు వేస్తారు కాబట్టి, కష్టపడే మనస్తత్వం ఉంది కాబట్టి మీ ప్రయత్నాలన్నీ ఫలించి ఆటోమేటిక్గా ఇన్కమ్ అనేది జనరేట్ అవడంతో పాటుగా మీకు వచ్చే ఆదాయం పెరగడం స్టార్ట్ అవుతుంది. సో దానివల్ల ఇప్పటి వరకు అప్పుల ఊబిలో కూరుకుపోయిన మీరు అన్ని అప్పులను తీర్చేస్తారు. దీంతో మీకు తలపై పెద్ద భారం దిగినట్లు అవుతుంది. ఇదంతా చూసేవారు కూడా షాక్ అవుతారండి. మీరు పడుతున్న కష్టాన్ని ఆ దేవుడు గుర్తించే టైం వచ్చింది కాబట్టి ప్రతి పనిలో కూడా the best ఇవ్వడానికి ట్రై చేయండి thularasi వారు. విజయం మీ వెంటే పరుగులు పెడుతుంది. ఇక ఇప్పటి వరకు మిమ్మల్ని ఎంతగానో ఇబ్బంది పెట్టినటువంటి ఆర్థిక సమస్యలు సాల్వ్ అవుతాయి. మీరు చేసే ప్రయత్నాల్లో సక్సెస్ని సాధిస్తారు. వృత్తి వ్యాపారాల్లో ఆశించిన ప్రాఫిట్స్ను మీరు అందుకోవడం జరుగుతుంది. నిరుద్యోగులు మంచి ఉద్యోగంలో స్థిరపడతారు. అలాగే ప్రెజెంట్ కొన్ని ఇబ్బందులు, ఆందోళనకర పరిస్థితులు ఉన్నప్పటికీ మీ విచక్షణతో ధైర్యంగా ఎదుర్కొంటారు. కుటుంబానికి సంబంధించిన సమస్యలను కూర్చుని మాట్లాడుకోవడం ద్వారా చక్కగా అవన్నీ పరిష్కారం అవుతాయి. తల్లిదండ్రుల నుంచి ఆశించిన సహాయ సహకారాలు అందుతాయి. ఈ టైంలో కెరీర్లో కొన్ని ఒడిదుడుకులను ఫేస్ చేయాల్సి ఉంటుంది. మీరు చేసే చిన్న చిన్న పొరపాట్లు లేదా మీకున్న లేజినెస్ కారణంగా ఒక పెద్ద అవకాశాన్ని కోల్పోతారండి. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి, నిర్లక్ష్యంగా ఉండొద్దు thularasi వారు. అవునండి, అందుకే మీరు ఏ నిమిషంలోనైనా సరే చాలా అలర్ట్గా ఉండాలండి. ఒకటి రెండు సార్లు చెప్తున్నా వినండి.
మీరు గుర్తుపెట్టుకోండి, ఒక ఒకటికి రెండు సార్లు ఆలోచించినా తప్పులేదండి. కానీ ఆలోచించి ఏ పనైనా చేయండి, అప్పుడే మీరు నష్టపోకుండా జాగ్రత్తగా ఉంటారు. పొరపాటుగా ఏదన్నా మీకున్న లేజినెస్ కారణంగా పొరపాటుగా ఏ చిన్న మిస్టేక్ చేసినా అది పెద్ద అవకాశం కోల్పోయేందుకు ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, జాగ్రత్తగా ఉండండి. ఫైనల్గా ఏదైనా నిర్ణయం తీసుకునేప్పుడు ఫైనల్గా కరెక్ట్ డెసిషన్ తీసుకోండి. మీపై మీ కుటుంబ సభ్యులు పెట్టుకున్న నమ్మకం వమ్ము కాకుండా బాధ్యతలను సక్రమంగా నెరవేర్చించండి. చెడు అలవాట్లకు దూరంగా ఉండండి. లేకపోతే భారీ మూల్యాన్ని చెల్లించుకోక తప్పదు. తర్వాత మీరు ఎంత బాధపడి ఏం ప్రయోజనం చెప్పండి? మీరెంత బాధపడినా జరిగిన నష్టాన్ని ఎప్పటికీ పూడ్చలేరు. ఇక ఈ విషయం ఇలా ఉంటే ప్రేమ వ్యవహారాలను పెళ్లి దిశగా తీసుకెళ్లాలంటే ఈ thularasi ప్రేమికులు ఈ నెలాఖరు వరకు వెయిట్ చేయాల్సిందేనండి. ఈ లోపు తొందరపడి ఎలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు. వైవాహిక జీవితంలో సంతోషంగా గడుపుతారు పెళ్ళైన వ్యక్తులు. ఎలాంటి తలనొప్పులు లేకుండా హ్యాపీ లైఫ్ని లీడ్ చేస్తారు. ప్రభుత్వ సంబంధ వ్యవహారాలు చక్కగా మీరు అనుకున్న టైంలోపే పూర్తవుతాయండి. ఇకపోతే మే ఇరవై నాలుగో తేదీ శనివారం thularasi వారికి మధ్యాహ్నం పన్నెండు గంటల తర్వాత జరగబోయే తెలిస్తే ఒకంత షాక్ అవుతారు. అవునండి, ఒక స్త్రీ పగబట్టి చేసే ప్రయత్నాలు చూస్తే షాక్ అవుతారు thularasi వారు. thularasi వ్యక్తులు ఈ జాతకులు ఒక స్త్రీతో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి, లేదంటే నష్టపోతారండి. ఒక స్త్రీ పగబట్టి చేసి తెలిస్తే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. హండ్రెడ్ పర్సెంట్ ఇలానే జరుగుతుంది అని చెప్పడంలో ఎటువంటి డౌట్ కూడా లేదు. ఈ యొక్క నెలలో thularasi వారిని ఒక అమ్మాయి మిమ్మల్ని నమ్మించి మోసం చేయబోతుంది. కాబట్టి ఆ స్త్రీ విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. thularasi వారికి మే ఇరవై నాలుగో తేదీ శనివారం ఈ యొక్క రాశి వారికి మధ్యాహ్నం పన్నెండు గంటల తర్వాత జరగబోయే తెలిస్తే షాక్ అవుతారండి. అయితే ఇక్కడ ఈ స్త్రీ కారణంగానండి మీ లైఫ్ అనేది మారబోతుంది. వేరొక స్త్రీ మీ లైఫ్లోకి రావడం వల్ల మీకు అన్ని రకాలుగా నష్టమే కలుగుతుంది అన్నట్లు కనిపిస్తుందండి. ఆ స్త్రీ మీకు అన్ని విధాలుగా సపోర్ట్ చేయరు. కాబట్టి ఏంటి అని అంటే ఎవరైనా కొత్త స్త్రీ మీకు పరిచయం అయిందనుకోండి, అలా అయితే వారితో మీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వారు ఏ ఉద్దేశంతో మీ లైఫ్లో ఎంటర్ అయ్యారో తెలియదు కదా, కాబట్టి వాళ్ళని కాస్త దూరంగా ఉంచండి. అటువంటి వారు పరిచయం అయితే మాత్రం డిస్టెన్స్ మెయింటైన్ చేయండి. పరిచయాలు మాత్రం పెంచుకోవద్దు, ఎందుకంటే మీ గోయి మీరే తవ్వుకున్న వారు అవుతారు. మీరు మీరు అదే అంటారు కదా, కోరి కొని తెచ్చుకోవడం అంటారు కదా, అదే జరుగుతుంది. కాబట్టి దృష్టిలో పెట్టుకుని అటువంటి స్త్రీలకు దూరంగా ఉంచండి. గతంలో మీరు ఆ స్త్రీని ఏమైనా ఇబ్బంది పెట్టినట్లయితే కనుక ఈ టైంలో మీకు ఆ స్త్రీ వలన ప్రమాదం అనేది హండ్రెడ్ పర్సెంట్ పొంచి ఉంది. కాబట్టి ఈ thularasi వ్యక్తులు ఈ ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉండండి. అప్పుడు మీకు అంతా కూడా బాగుంటుంది. మీరు వెంటనే ఈ స్త్రీతో మాత్రం అంటే ఎవరితోనైనా సరే మీరు ఇంతకుముందు ఎవరితో రిలేషన్లో ఉంటే ఆ స్త్రీతో మీరు వెంటనే బంధం తెంచుకుంటే కష్టాలు తీరిపోతాయండి. లేదంటే మీరు చాలా నష్టపోతారు. ఇక ఈ విషయానికి సంబంధించి మీరు ఏ విధంగా నష్టపోతారు ఇలా, కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి thularasi వారు. ఇక ఈ యొక్క thularasi వారికి ప్రజెంట్ అనుకూలంగా ఉంటుందండి. ఆరోగ్యం బాగుంటుంది. ఆదాయం వచ్చే మార్గాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. వృత్తి వ్యాపారాలు కలిసి వస్తాయి. వ్యాపారాలకు సంబంధించిన ప్రయాణాలు మంచి లాభాన్ని ఇస్తాయి. ఈ సమయంలో ప్రభావవంతమైన వ్యక్తులతో మీకు సంబంధాలు అనేవి ఏర్పడతాయండి. వ్యాపారంతో సంబంధం ఉన్నవారు తమ వ్యాపారాన్ని దేశ నలుమూలలా విస్తరించగలుగుతారు. కుటుంబ సభ్యుల నుంచి మీకు సహాయ సహకారాలు అందుతాయి. కానీ ఎవరితో గుర్తుపెట్టుకోండి, ఎవరో ఒకరితో విభేదాలు రావచ్చండి. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. ఈ రాశి గల వారికి కొంతమందికి హెల్త్ బాగానే ఉంటుంది, మరికొంతమందికి మాత్రం కాస్త ఆరోగ్యం అటు ఇటు కావచ్చు, క్షీణించవచ్చు. కాబట్టి ఇన్ ఫుడ్ తినడానికే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వండి. వీలైనంత వరకు అవుట్ సైడ్ ఫుడ్ అంటే బయట ఫుడ్ని అవాయిడ్ చేయడానికి ప్రయత్నించండి thularasi వారు. ఇకపోతే ఉద్యోగుల విషయానికి వస్తే మీరు పనిచేసే కార్యాలయంలో ఏవైనా వివాదాలు తలెత్తినా త్వరలోనవి పరిష్కారం అవుతాయండి. అదనపు ఆదాయ వనరులు వెతుక్కోవడంలో thularasi జాతకులు సక్సెస్ అవుతారండి. ఇక ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్ కలిసి వస్తాయి. ఎనిమీస్పై మీరు పై చేయిని సాధిస్తారు. శత్రువులు మీ యొక్క శత్రువుల కంటే ఒక అడుగు ముందంజలో ఉంటారు thularasi వారు. ఇక అదేవిధంగా ఇక రాశి వారికి సంబంధించి జీవిత భాగస్వామి ఆరోగ్యం విషయంలో మాత్రం కొంత ఆందోళన నెలకొంటుంది. కానీ అది తక్కువ టైంలో అంత మంచి పద్ అంటే గుర్తుపెట్టుకోండి, అంత చక్క అంత చక్కబడుతుంది. కాబట్టి అంటే ఈ జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో కొంత ఆందోళన నెలకొంటుంది, కానీ అతి తక్కువ టైంలో అంతా చక్కబడుతుందండి. మీలో ఉండే ఆందోళన తొలగిపోతుంది. ఇక అలాగే మీరు అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో నెరవేరడం జరుగుతుంది. ఎకనామికల్ ప్రాబ్లమ్స్ నుంచి రిలీఫ్ పొందుతారు. thularasi జాతకుల్లో ఎవరైనా కనుక ప్రభుత్వ ఉద్యోగులు ఉంటే వారికి బదిలీలకు ఛాన్స్ ఉండొచ్చు. మీరు ప్రజెంట్ చేస్తున్న బిజినెస్ వ్యవహారాల్లో మంచి మంచి ప్రాఫిట్స్ వస్తాయి. సమర్థుడైన వ్యక్తి హెల్ప్తో అధికార ప్రభుత్వానికి సంబంధించిన వ్యవహారాలు పరిష్కారం అవుతాయి. మీరు విదేశాల్లో చదువుకోవాలని లేదా అక్కడ వ్యాపారం చేయాలని థింక్ చేస్తుంటే ఈ విషయంలో అడుగు ముందుకు పడుతుందండి. ఇక ఈ యొక్క రాశి వారు ఎవరైతే ఉంటారో thularasi వారు ఏ రంగంలో అయినా సరే చాలా ఈజీగా నిలదొక్కుంటారు. మీకున్న ఓన్ సొంత తెలివితేటలతో ఎంతటి వారినైనా బోల్తా కొట్టించగలరు. ఎవరైనా సరే మీ మాటలకు పడిపోతారండి. మీరు చాలా మాటకారని చెప్పుకోవాలి. మీ మాటలు ఎదుటివారి వ్యక్తులు ఎదుటి వ్యక్తులను అంతగా అట్రాక్ట్ చేస్తాయి. రకరకాల వేసు నుంచి భారీగా పెద్ద మొత్తంలో డబ్బు పొందే ఛాన్సులు ఉన్నాయి. మీకు అన్ని రకాలు కూడా ఇక నుంచి అంతా బాగుంటుందండి. ఆదాయం కూడా పెరుగుతుంది, వ్యాపారంలో లాభాలు వస్తాయి. సో చూసారు కదా thularasi వారు మే ఇరవై నాలుగో తేదీ శనివారం నాడు thularasi వారికి మధ్యాహ్నం పన్నెండు గంటల తర్వాత జరగబోయేది ఏంటో ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే మీలో ఎవరైనా సరే ఇప్పటి వరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ని వాచ్ చేస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.